Telangana CM Revanth Reddy Davos పర్యటన ముగించుకుని దుబాయ్ మీదుగా హైదరాబాద్ చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికాయి. సింగపూర్, దావోస్ పర్యటన విజయవంతం చేసి భారీ పెట్టుబడులు తీసుకొచ్చారంటూ నేతలు, కార్యకర్తలు కొనియాడారు. దావోస్లో 1,78,950 కోట్ల పెట్టుబడులపై వివిధ సంస్థలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. గత పర్యటనలో 40,232 కోట్ల రూపాయలు పెట్టుబడులు రాగా ఈసారి 4 రెట్లు పెరిగాయి. తాజా పెట్టుబడులతో దాదాపుగా 50,000 ఉద్యోగాలు రానున్నాయి. మొత్తం 20 సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. తెలంగాణకు వెల్లువలా పెట్టుబడులు వచ్చాయి. దీంతో cm revanth reddy బృందం తెలంగాణ రైజింగ్ పేరుతో ఒక పక్క సింగపూర్, మరో పక్క దావోస్లో కూడా పర్యటించారు. మొత్తానికి దావోస్లో 1,70,000 పైచిలకు పెట్టుబడులు రావడంతో ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులు చాలా ఉత్సాహంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై ఈరోజు దుబాయ్ నుంచి cm revanth reddy హైదరాబాద్ చేరుకున్నారు. దావోస్ నుంచి దుబాయ్, దుబాయ్ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ దావోస్ పర్యటన అయితే విజయవంతం అవడంతో కాంగ్రెస్ శ్రేణులు ముఖ్యంగా సంతోషంతో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికాయి. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Raju.
Right Ravi, CM Revanth Reddy అటు సింగపూర్ పర్యటన, ఆ తర్వాత దావోస్ లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొని తెలంగాణ రైజింగ్ బృందం కీలకమైనటువంటి ఈ యొక్క పర్యటన విజయవంతమైందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. గత ఏడాది 40,232 కోట్ల పెట్టుబడులు వివిధ కంపెనీలతో ఎంఓయూలు తెలంగాణ ప్రభుత్వం కుదుర్చుకుంది. దానికి 4.5 రెట్ల ఎక్కువ పెట్టుబడులను కూడా ఈ ఏడు 1,78,980 కోట్ల రూపాయలను కూడా పెట్టుబడులు తెలంగాణకు తీసుకువచ్చామనేది ప్రధానంగా చెప్తా ఉంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి కుదుర్చుకున్నటువంటి ఎంఓయూల్లో దాదాపు 49,500 ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు వచ్చేటటువంటి అవకాశం ఉందనేది తెలంగాణ ప్రభుత్వం చెప్తా ఉంది. కీలకమైనటువంటి ఈ యొక్క సింగపూర్ పర్యటన కావచ్చు, ఆ అనంతరం జరిగినటువంటి దావోస్ పర్యటనలో వరుసగా CM revanth reddy, అలాగే IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, IT శాఖ ఉన్నతాధికారులు ఈ యొక్క వివిధ అంతర్జాతీయ పారిశ్రామిక వ్యాపార దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో వరుస సమావేశాలు నిర్వహించి ఈ యొక్క పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అయితే నిన్న మధ్యాహ్నం 2:30 జ్యూరిచ్ నుంచి అటు దుబాయ్ CM revanth reddy చేరుకున్నారు. ఆ తర్వాత దుబాయ్ నుంచి ఇవాళ తెల్లవారుజామున 3:30 దుబాయ్ నుంచి బయలుదేరిన cm revanth reddy శంషాబాద్ విమానాశ్రయానికి 9:30 చేరుకున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే పలు కార్పొరేషన్ల శ్రేణులు, కార్పొరేషన్ల చైర్మన్లు, అలాగే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అక్కడ సీఎం రేవంత్ రెడ్డిని శంషాబాద్ విమానాశ్రయంలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, వీర్లపల్లి శంకర్, మల్రెడ్డి రంగారెడ్డి, వీరితో పాటుగానే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో పాటు దానం నాగేందర్, ఇటు ప్రకాష్ గౌడ్ కూడా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున విమానాశ్రయానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేలాదిగా చేరుకొని సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలికినటువంటి పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున గతంలో తెలంగాణ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూడా పెట్టుబడుల వరద పారిందని చెప్పుకోవాలి. దాదాపు గత ఏడాదితో పోలిస్తే 4.5 రెట్ల ఎక్కువ పెట్టుబడులు తీసుకురావడం పట్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, అలాగే ప్రభుత్వ సంబంధించినటువంటి మంత్రులు, ఉన్నతాధికారులు కూడా దావోస్ పర్యటనకు వెళ్ళినటువంటి ఉన్నతాధికారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రవి,
రైట్ రాజు, అంటే తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంత భారీ స్థాయిలో పెట్టుబడులు ఎప్పుడూ రాలేదు. కానీ ఈసారి revanth reddy బృందం అయితే మాత్రం చాలా వ్యూహాత్మకంగా వెళ్ళింది అనుకోవచ్చా? లేకపోతే దావోస్ పర్యటనలో ఎక్కువగా పెట్టుబడులను ఆకర్షించాలనేటటువంటి వ్యూహాత్మక అంశాలతోటే వెళ్ళింది అనుకోవచ్చా? మరోపక్క మంత్రి శ్రీధర్ బాబు, మరోపక్క పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ బృందంతో, అంటే ముందుగానే అధికారులతోటి ఆలోచించి ఎక్కువగా పెట్టుబడులు ఆకర్షించే ఉద్దేశంతో మిగిలినటువంటి రాష్ట్రాల కన్నా కూడా తెలంగాణని ఒక బ్రాండ్ అంబాసిడర్గా చేయాలనే ఉద్దేశంతో revanth reddy చేసినటువంటి ప్రయత్నం సక్సెస్ అయిందనుకోవచ్చా?
డెఫినెట్ గా రవి, ఎందుకంటే ఈ పర్యటన కంటే వారం రోజుల బిఫోర్ గానే cm revanth reddy నివాసంలో ఉన్నతాధికారులతో, అలాగే IT శాఖ ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తో పాటు శ్రీధర్ బాబుతో కీలక సమావేశం revanth reddy నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటివి, వాటిని విదేశీ కంపెనీలకు వివరించడంలో మనం సక్సెస్ కావాలనేటటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఫోర్త్ సిటీ నిర్మాణం కావచ్చు, స్కిల్ యూనివర్సిటీ, అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీ, తెలంగాణలో ఉన్నటువంటి అనుకూలతలు, పెట్టుబడులకు సంబంధించినటువంటి ఉన్నటువంటి అవకాశాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులు పెట్టేటటువంటి కంపెనీలకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ప్రధానంగా ఆ కంపెనీలతో జరిపేటటువంటి చర్చల్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి సమయంలో వాటిని వివరించగలిగితే కనుక పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయనేది కూడా ప్రధానంగా నిర్ణయించుకొని ఒక వ్యూహాత్మకంగానే ఈ యొక్క విదేశీ పర్యటన చేపట్టారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో దాదాపు 4 రోజుల పాటు CM revanth reddy బృందం పార్టిసిపేట్ చేసింది. వరుసగా 1 by 1 కీలకమైనటువంటి అంతర్జాతీయ కంపెనీలతో కూడా వరుసగా సమావేశాలు నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి అనుకూలతలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రాధాన్యతలు, రాబోయే తరాల్లో, రాబోయే భవిష్యత్తులో రాబోయేటటువంటి వివిధ రంగాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులకు సంబంధించి ఏఐ డేటా సెంటర్ కావచ్చు, వివిధ అటు సెమీ కండక్టర్ల తయారీ కావచ్చు, ఇతర ఇతర రంగాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ కంపెనీలకు ఇచ్చేటటువంటి ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ముందస్తుగానే వాటికి ఆ చర్చలు ఎంఓయు కుదుర్చుకునేటటువంటి క్రమంలో కూడా వాటికి ఆ కంపెనీల ప్రతినిధులకు వివరించడం జరిగింది. దాంతో పాటుగానే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ కండిషన్ కావచ్చు, దాంతో పాటుగానే హైదరాబాద్కు అలాగే తెలంగాణకు ఉన్నటువంటి జీడిపి కావచ్చు, వీటిని కూడా గ్రోత్ రేట్ ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి చర్చలను అలాగే సమాచారాన్ని కూడా ఆ యొక్క చర్చల సందర్భంగా ఆ కంపెనీల ముందు పెట్టిన సందర్భంగా ఈ యొక్క విజయవంతంగా ఈ యొక్క పెట్టుబడులను తీసుకురావడానికి సాధ్యమైందనేది అయితే తప్పక చెప్పుకోవాల్సి ఉంటుంది Ravi.
Right, thank you Raju.